నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో భారత హేతువాద సంఘం అధ్యక్షుడు నార్ని వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ, పుట్టపర్తి సాయిబాబా శత జయంతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పండగగా నవంబర్ 23వ తేదీ నిర్వహించనున్నట్లు ప్రకటించడం రాజ్యాంగ విరుద్ధమని, అనేక ఆరోపణలు కలిగిన పుట్టపర్తి సాయిబాబా జయంతిని ప్రభుత్వ పండగగా జరపడం తగదని ప్రభుత్వం విడుదల చేసిన జీవోను చించివేశారు. కావున ప్రభుత్వం పునరాలోచించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, రఘు, కాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
862 రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
జీవో నంబర్ 862 రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జీవో నంబర్ 862 రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మూఢనమ్మకాలు నిర్మూలించాలి. మూఢనమ్మకాల నిర్మూలన చట్టాన్ని ఈ ప్రభుత్వాలు తొందరగా తీసుకురావాలి అని ఈ సభ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ హేతువాద సంఘం డిమాండ్ చేస్తా ఉంది.
రద్దు చేయాలి.
రూపాయి కాయిన్, 10 రూపాయల కాయిన్ నేను మాయం చేస్తాను. రెండు చేతిలో పెట్టుకుంటాను. మాయం అయిపోయింది కదా, ఇదే ఆయన చేస్తారు. మళ్ళా తెప్పించాలనా? ఓం హ్రీం పాం ఫట్. ఏం లేదు. ఇంకా పడిపోవాలి కదా.
మా సార్కి వినపడదు కొద్దిగా.
Okay sir.
లేదు, ఏం లేదు. లేదు.
ఆ,
ఆ, ఆ, ఆ. ఏం లేదు.
ఏం లేదు.
ఓకే. నీళ్ళు కూడా తాగుతుంది.
వచ్చేసింది, వచ్చేసింది. Come on, come on, come on, come on, come on. చూసారా? Very good. అందుకే మా గురువులా సెట్ చేసుకున్నాము.
మిత్రులారా, ఇంతే సాయిబాబా వేసిందే. లేదు. ఈ చేతిలో కూడా ఏం లేదు. 1, 2, 3.
చూసారా? చూసారా?
మళ్ళా డబ్బులు ఎక్కువ ఎక్స్ట్రా అవుద్ది. ఇది. ఇది.
నా పేరు నార్ని వెంకట సుబ్బయ్య, అధ్యక్షుడు, భారత హేతువాద సంఘం. మనం ఈరోజు రాజ్యాంగంలో లౌకికవాదం అనే మాట రాసుకున్నాము. సెక్యులరిజం అంటే మతరహితం. పాలనలో ఎక్కడా మతపరమైన అంశాలు చొప్పించకూడదు, ఆచార వ్యవహారాలు చొప్పించకూడదు. దేవుడు, దెయ్యము, మతము ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా ఉండాలి తప్పితే ప్రభుత్వ పరంగా వీటిని ఉపయోగించకూడదు. ఒక్క 5 పైసలు కూడా వీటి కోసం ఖర్చు చేయకూడదు అనేది లౌకికవాదం, సెక్యులరిజం యొక్క లక్ష్యం. అయితే ఈరోజు మన పాలకులు మతాన్ని భుజాన వేసుకొని మోస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మోడీ గారు అయితే బాబాల ఆశ్రమాల చుట్టూ తిరుగుతూ ఉంటాడు. జగ్గి వాసుదేవ బాబా ఆశ్రమాన్ని ప్రారంభించాడు. అట్లాగే పండిట్ రవిశంకర్ యమునా నదిని సర్వనాశనం చేసేందుకు ఆయన రిబ్బన్ కటింగ్ చేశాడు ఒక 6-7 సంవత్సరాల క్రితం. అట్లాగే పార్లమెంటు నూతన భవనం ప్రారంభం రోజు ఒక 100 మంది బేతాళ మాంత్రికులు తీసుకొచ్చి వాళ్ళకి సాష్టాంగ పడిన పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూసాం. ఈ దేశం యొక్క లౌకిక విధానాన్ని మంట కలిసిపోతుంది ఈరోజు. అయితే అంతకు తోడుగా ఈరోజు సమస్య ఏమిటంటే, మన రాష్ట్రంలో సమస్య పుట్టపర్తి సాయిబాబా యొక్క జన్మదినోత్సవాన్ని, శత జయంతిని ప్రభుత్వ పండుగగా జరుపాలని మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఎవరి సాయిబాబా? చిన్న చిన్న మ్యాజిక్లు నేర్చుకుని అవి మహత్యాలుగా ప్రచారం చేసుకుని ప్రపంచవ్యాప్తంగా వేల కోట్లు సంపాదించినటువంటి ఒక మోసకారి. చిన్న చిన్న మ్యాజిక్లు నేర్చుకుని ఇవి నా మహత్యాలని చెప్పుకున్న వ్యక్తిని the Drugs and Magic Remedy Act 1954 అని ఒక చట్టం ఉంది. ఆ చట్టం కింద ఇలాంటి మోసకారులను అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. ప్రభుత్వాలు ఆ పని చేయట్లా, ప్రజలు చైతన్యం లేదు. అంతేకాదు మిత్రులారా, సాయిబాబా తాను దేవుణ్ణి దైవ దూతనాన్ని ప్రచారం చేసుకొని కొన్ని వేల కోట్ల మందిని శిష్యులుగా చేసుకుని వేల కోట్లు సంపాదించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి నిజంగా ఆయనకి మహత్యాలు మహిమలు ఉండుంటే హాంపట్లు అంటే రోగాలు తగ్గిపోవాలి కదా. ఆయనకి బాత్రూంలో పడి తొంటి ఇరిగితే సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి పోయి బాగు చేయించుకున్నాడు. జర్మనీ నుంచి మనకు 92, 93లో నిధులు వస్తే అప్పుడు పివి నరసింహరావు ప్రధానమంత్రి, ఎవరు దొరికిందో వాడు కాజేసి ఒక 200-300 కోట్లు అనంతపూర్ నీటి పథకాల కోసం ఇస్తే అది సాయిబాబా ట్రస్ట్ కేటాయిస్తే సాయిబాబా చేశాడు. సాయిబాబా ఆ ట్రస్ట్ చేసింది నీటి పథకాన్ని అనంతపురం జిల్లాలో. దాన్ని ఈయన చేశాడని చాలా మంది ఈరోజు ప్రచారం చేస్తున్నారు. ఎట్లాంటి అయితే ఎట్లాంటి మోసగాడు అయితేనే నీ అనంతపురం జిల్లాలో నీళ్లు ఇచ్చాడు కదా అని ఒక తప్పుడు ఒక ఇప్పుడు చీరాలలో టైగర్ నాగేశ్వరరావు ఉన్నాడు, పాపం మీకు తెలిసే ఉంటుంది. ఆ మధ్య కాల్ చేశారు, ఎన్కౌంటర్ చేశారు, దొంగతనానికి ప్రసిద్ధి ఆయన. ఆయన దొంగతనం చేస్తే మాత్రమే ఆ ఊరు చుట్టుపక్కల కూడా అందరికీ ఆయన ఆ దొంగతనం చేసిన డబ్బులన్నీ పంచుతూ ఉండేవాడు. మరి వదిలేస్తే సరిపోయేది కదా టైగర్ నాగేశ్వరరావు ఎందుకు చంపారు? అంటే అట్లాగే సాయిబాబా కూడా ఏలియా ఎంత మోసగాడైతే అంతేకాదు మిత్రులారా, ఆయన ఒక హోమోసెక్స్ అంటే నేరం కాదు, అది.
నా పేరు దాసరి సుందరం, ఏపీ హేతువాద సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉంటున్నాను. ఈరోజు వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటూ ప్రభుత్వ నిధుల్ని, ప్రభుత్వ భూముల్ని ఈ సాధువులకి, సన్నాసులకి, బాబాలకి వేలాది ఎకరాలు, వందలాది ఎకరాలు వెచ్చించి ఇవ్వడం అనేది ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధంగా భావిస్తున్నాము. ఇది అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా వ్యతిరేకించాలి, ఖండించాల్సినటువంటి విషయం. కానీ దురదృష్టవశాత్తు మన దేశంలో ఎన్నో ప్రజా సంఘాలు, లౌకికవాద సంఘాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈరోజు ఈ పుట్టపర్తి సాయిబాబా యొక్క జయంతిని ప్రభుత్వం చేయడం అనేది ఏ ఒక్క సంఘము, ఏ ప్రజా సంఘము, ఏ రాజకీయ పార్టీలు, ఏ ప్రతిపక్ష పార్టీలు ఖండించకపోవడం దురదృష్టకరం. ఒక్క భారత హేతువాద సంఘం తరపున ఆంధ్రప్రదేశ్ హేతువాద సంఘమే మరి ప్రజల తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తూ ఇలాంటి డిమాండ్లు చేస్తుంది. కానీ ఏ ఒక్కరూ కూడా ముందుకు రాకపోవడం చాలా బాధాకరమైన విషయంగా భావిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ 862 జీవోని రద్దు చేయాలని మేము ఈరోజు నెల్లూరు జిల్లా హేతువాద సంఘం తరపున దాన్ని ఖండిస్తూ, వ్యతిరేకిస్తూ.
జరగకూడదు కదా. సరే, ఇంకా ఈయన హోమోసెక్సువాలిటీ అనే ఒక అతి దారుణమైన ఆరోపణ ఉంది. ఇన్ని విషయాలు ఉంటాయి. సరే, సాయిబాబా సమాజానికి మేలు చేశాడయ్యా, అందుకు ఆయన చర్చ జరుపుతున్నాం. ఏం మేలు చేశాడు? నీళ్లు తెప్పించాడు. నీళ్లు ఎవరి సహాయం చేశారు? జర్మనీ దేశం సహాయం చేసింది. ఆ సహాయంతో అక్కడ కాలువను నిర్మించారు. హాస్పిటల్ కట్టారు. హాస్పిటల్ ఎవరు డబ్బుతో కట్టారు? ప్రజలు. ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఆ ట్రస్ట్ డబ్బుల కోసం కొట్లాడుకొని వస్తూ ఉన్నారు.
ఇదంతా పెద్ద గూడు ప్రాణి. ఇలాంటి వ్యక్తి ఈ శత జయంతి ప్రభుత్వం పరంగా చేయడం తప్పు, తప్పు, తప్పు. మీకు పైకి.